జాతీయ స్థాయిలో అప్పట్లో 2014 గెలుస్తాడో లేదో, గెలుస్తాడు అన్న వే ఉంది కానీ గెలుస్తాడో లేదో తెలియదు.
హ్మ్.
2024లో ఆయన గెలుస్తాడన్నది కన్ఫర్మ్ అయిపోయింది, జడ్జిమెంట్ కన్ఫర్మ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఈ లోపుగా కోర్టుకు వెళ్ళి రావడమే పని నడుస్తుంది ఇక్కడ.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు తప్పనిసరికి తగ్గక తప్పలేదు తెలుగుదేశం పార్టీ.
అది. హ్మ్.
వీళ్ళ ఆలోచన కూడా ఏంటంటే ఆ పాజిటివ్. ఇప్పుడు క్రిందటిసారి కూడా మీరు చూస్తే అర్బన్ వాటర్ తెలుగుదేశానికి పడ్డాయి 2014లో.
హ్మ్.
ఈవెన్ 19లో కూడా అర్బన్ వాటరే కదా, విశాఖపట్నం 4, రాజమండ్రి గెలవటం, అట్లా విజయవాడ గెలవటం, గుంటూరు గెలవడం.
హ్మ్. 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 అవును. అవును.
అర్బన్లో తెలుగుదేశానికి పట్టు ఉంటుంది, బీజేపీకి కూడా అక్కడే పట్టు ఉంటుంది.
అర్బనే. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి BJP Telugu Desam combination urban voter ఆహ్వానిస్తాడు.
హ్మ్.
వీళ్ళు అర్బన్ ఓటర్ మీదనే బేస్ చేసుకున్నారు ప్రధానంగా.
హ్మ్. ఒక రకంగా ఇది జనసేనకు కూడా కాస్తంత మైనస్ అవుతదా? బీజేపీ పుంజుకోవడం అంటే ఎవరి ఓట్ బ్యాంక్ గండి పడుతదంటే టీడీపీది ఎలాగా పడదు కాబట్టి జనసేనకే లాసా అని.
ఎందుకు అసలు బయట నుంచి అయితే కనుక సమస్య, కానీ లోపలే కదా ఉంది, కూటమిలో ఉన్నారు కాబట్టి ఇంకా పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్. 21 ఉంటాయా? రేపొద్దున ఎలక్షన్ దగ్గరికెళ్ళే కొద్దీ ఇంకా తగ్గుతాయా?
అంటే మీరు ఒకటి మిస్ అయిపోయారు. ఇప్పటికే 21లో బయట నుంచి వచ్చినటువంటి కొణతాల రామకృష్ణకు ఒకటి ఇచ్చేశారు, అతని పేరేంటి అంజిబాబుకి ఒకటి ఇచ్చేశారా, 2 ఇచ్చేశారా.
హ్మ్. రామాంజనేయులా? అదే ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు 21లో 2 ఏళ్ళోళ్ళు కాదు, 19.
అవును. హ్మ్. హ్మ్.
ఈ 19లో మళ్ళీ కొత్తపల్లి సుబ్బారాయుళ్ళు ఇట్లాంటివి ఉన్నాయి కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు టోటల్గా చంద్రబాబు పంపించిన వాళ్ళకి ఇద్దరికి వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఎంతమంది చంద్రబాబు మనుషులు ఉంటారో తెలియదు.
హ్మ్. హ్మ్.
చివరికి పవన్ని నమ్ముకున్నటువంటి దుర్గేష్ అక్కడ, అట్లాగే పవన్ నమ్ముకున్న పోతిన మహేష్ ఎక్కడో తెలియదు.
హ్మ్. అవును. ఇంకా క్లారిటీ లేదు. ఇంతకీ పవన్ ఎక్కడో క్లారిటీ లేదు.
ఆయన ఏంటంటే అది వ్యూహం.